ఇవి మా చెట్టు బంతి పూలు చూడండి ఎట్ట గుచ్చుతుందో మొత్తం మాల కడుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూపిస్తున్నాను అండి. అబ్బో చాలా బాగా వచ్చింది. మా బంతి చెట్లే అనమాట మొత్తం వేసింది అయ్యే బంతి చెట్లు బాగా కాస్తాయి. అంటే మంచిది, ఏ చెట్టు వేసినా పూలు కాయలు కలకలకలాడిపోతాయి అనమాట.
ఎరగదీసేస్తుంది కాయలకి.
నాగరత్నం పేరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఏంటంటారు, అటుగా అటుకే ఉంటా.
ఉమ్.
ఇంకోటి మా ఇంటి బంతిపూల చెట్టు చూపిస్తున్నారండి. ఇంకోండి అవి పెద్ద పెద్ద బంతిపూలు ఉండాలి. అయితే కోసేసామన్నమాట. ఇవి చిన్నవి, ఇంకా విరు విచ్చుకోలేదు ఇవి. ఇంకోండి బంతిపూల చెట్టు ఇవి కూడా, ఇవి కూడా ఇటు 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 కూడా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.